అలా వీటీలు 12కి నాకు వేసుకెళ్ళేవాడు లేడు నాకు ముందు.
ఆయన వీధి బిళ్ళ వేసుకుంటాడు పాపం.
ఆయన కూడా
ఏ లారీ ఇవ్వాలి, లారీ మెల్లగా ఫుల్ అయిపోయింది అంటున్నారు. లారీ వాళ్ళు ఏమో వెయిటింగ్ ఉంటే డెమరేజ్ అని అంటున్నారు. అదే ప్రాబ్లం. ఎవరు కానీ డ్రైవర్ మిల్లు మనకు డ్రైవర్ మిల్లు మన మండలంలో, అందువల్ల ఇబ్బంది అయింది బాగా. ఒకటే ఉంది అది చిన్న మిల్లు, మూడు రోజు రోజు నాలుగు లారీలు మూడు లారీలు ఇబ్బంది.
సార్, అట్లా కాదు అసలు సమస్య ఎక్కడి నుంచి వస్తుందంటే ఫస్ట్ తుఫాన్ ఎఫెక్ట్. తుఫాన్ ఎఫెక్ట్ ఒక 10 బస్తాలన్నా దిగుబడి తగ్గిపోయింది.
వాన వాన వల్ల
దానికి ఎండబెట్టుకోవాలి, అవన్నీ ఉంటాయి. కానీ ఎండబెట్టుకునే పరిస్థితులు రైతుకు ఉండవు.
ప్రకృతి
ఇప్పుడు ప్రకృతి ఏమో ఇప్పుడు రోజు అసలు నేను వస్తా ఉన్నా, ఇక్కడ మా మండల ప్రెసిడెంట్ గారు వాళ్ళ అన్నయ్య పరదా కప్పుకుంటున్నాడు అక్కడ ముందు వర్షం రాదని.
రోజు 3 రోజుల నుంచి అసలు అవకాశం లేదు. అయింది. అదే మళ్ళీ అందరికీ
అంత మొత్తం అసలు అక్కడి నుంచి అంతా వస్తుంది. సరే, రైస్ మిల్లర్కి మీరు కూడా అంతకుముందు ప్రభుత్వంలో కూడా పనిచేశారు.
వచ్చాను.
రైస్ మిల్లర్ సీరియస్గా దీని మీద ఏమైనా పట్టుకెళ్తున్నాడా? ఇది 800 సార్లు 900 సార్లు మొన్న నేను 10 మంది రైస్ మిల్లర్స్ని అడిగాను, అది ఎవరు తీసుకోవడానికి పరిస్థితి. అంతకుముందు కూడా గవర్నమెంట్లో ఇలాంటి పరిస్థితి వస్తే కలెక్టర్ గారు కూర్చోబెట్టి అందరిని యూనిఫామ్గా 1400కు 1500కు పాడైపోయిన ధాన్యాన్ని కూడా కొనమన్నారు. మేమనేది ఒకటే, మీరు కనీసం ఈ రైస్ మిల్స్ మన మా మండలంలో రైస్ మిల్లర్ లేవు. పక్క మండలాల్లో కాస్త కూర్చొని మీరు మాట్లాడి తీసుకెళ్ళకపోతే ఇప్పుడు వర్షం వస్తుంది.
దాంట్లో
నిన్న మొన్న కొద్దిగా స్పీడ్ పెట్టారు.
ఏం పట్టించుకోలేదు.
రోజులు బట్టి 40, 1500.
45 వెళ్తాయి.
ఉమ్,
ఓ 46 కావాలని అడుగుతున్నాం మళ్ళీ.
ఉమ్,
ఇవాళ ఎంత కావాలండి, 23 లారీలు కావాలండి అని
సరుకులు లేవు, రైతులు తెలుసుకుంటున్నారు సరుకులు.
ఉమ్,
ఈ లారీలు ఆగిపోయింది, అన్లోడింగ్ వెయిటింగ్
ఖాతాలో లేరు,
ఉమ్.
ఫర్ అన్లోడింగ్ విజయవాడ అని చెప్పి కూడా
అంటే రైస్ మిల్లో ఆగిపోతున్నాయా?
వెయిటింగ్ అడిగి తీసుకోకుండా
తీసుకోవట్లేదు సరుకు.
ఉమ్,
కూర్చోబెడతాడు. 2 రోజులు 3 రోజులు అయిపోతుంది. అలాంటివి
మాట్లాడే పరిస్థితులు ఈ లెవెల్ లేదు.
ఇంకో విషయం ఏంటంటే సార్, ఆర్ఎస్కేల ద్వారా అయితే వెళ్తలా,
రైతు లేదు, బేరగాడు
ఉమ్,
బయట రైతులు బ్రోకర్ కమిట్ అయ్యి ఓకే చేసుకుంటేనే
ఇదిగో నిన్న అన్నారు ఇవ్వండి, నిన్న 24 లారీలు వెళ్ళింది,
ఉమ్.
ముందు ఆర్బీకే
ఇవాళ 61 లారీ కావాలని అడిగా.
ఒక్కొక్క ఊర్లోనే 15, 25 లారీలు.
2 3 వెళ్ళి. కోడూరు.
ఇటు బందరోళ్ళు ఏమో ఫస్ట్ తీసుకున్నారు, ఫస్ట్ 1 వీక్ బాగా తీసుకున్నారు. తర్వాత నుంచి వాళ్ళకి గూడూరు, పెడన, బందరు ఎక్కువ అయిపోయేటప్పటికి మా వద్దు, మాకు ఫుల్ అయిపోయింది అన్నారు. తర్వాత పామర్ పంపించారు. పామర్ వాళ్ళు 2 రోజులు తీసుకున్నారు. ఒక పావు గంట 3 మిల్లు.
ఒక్క నిమిషం.
అలాగే కెపాసిటీ సరిపోదు.
వాళ్ళు ఏం చేశారు, మాకు ఉంది సరిపోతున్నారు వచ్చారు బయట నుంచి.
మీరు ఏదైనా వేరే డిస్ట్రిక్ట్
అక్కడ తెచ్చుకున్నారు. తర్వాత ఒక పెద్ద పెద్ద వచ్చారు
లోగితాను పట్టా కొన్న వాళ్ళు మాత్రం ఎంత కూడా వాళ్ళే వేసుకెళ్తున్నారన్న. సన్నా సరిగ్గా మంచి జరిగిన తీసుకెళ్ళి గుడివాడ తీసుకెళ్ళి యాగినెక్కిస్తున్నారు కానీ తక్కువ రేటుకి.
ఎంత తీసుకెళ్తున్నారు
సార్ సార్ ఒకసారి ఇటు చూడరా.
ఆంజనేయులు ఇటు.
కూటమి ప్రభుత్వం
అట్లేదు.
అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజల్ని వదిలేసినట్టు రైతులను కూడా పట్టించుకునే పరిస్థితులు. ఆరుగాలం కష్టపడి పండించిన రైతు పరిస్థితి ఈరోజు రోడ్డు మీద వాళ్ళ పరిస్థితులు చూస్తే చాలా బాధాకరంగా కనిపిస్తూ ఉంది. పైగా ప్రభుత్వం ఈరోజు ఏదో రైతన్నా మీకోసం అంట, రైతన్నా మీకోసం అంటే రైతన్నా మీకోసం అంటే ఏం చేశారు రైతులకి మీకోసం? ఇన్పుట్ సబ్సిడీ ఎగ్గొట్టారని చెప్పి రైతన్నా మీకోసం అంటారా? మద్దతు ధర ఇప్పించలేకపోతాం రైతన్నా మీకోసం అంటారా? కనీసం తుఫాను టైంలో ఈ ప్రభుత్వం రైతును పట్టించుకోకపోవటం రైతన్న మీకోసం అంటారా? అంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్. డైవర్షన్ పాలిటిక్స్ రైతుల మీద కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్లే చేయడం చాలా దారుణంగా ఉంది. ఇక్కడ స్థానిక నాయకులు, స్థానిక ఎమ్మెల్యే ఊరంతా తిరుగుతా మేము రైతులకి హలో అంటే ధాన్యం కొంటాం అని చెప్పి చెప్తున్నారు. హలో అంటే ధాన్యం కొనేది ఎక్కడ? హలో అంటే ధాన్యం కొంటున్నారో ఒకసారి రైతులందరూ కూడా రోడ్ల మీద చూస్తే హలో అని ఒకసారి పలకరిస్తే ఆ బాధ తెలుస్తుందని చెప్పి కూడా నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి స్థానిక శాసనసభ్యుడి వరకు అడుగుతా ఉన్నా. అంటే రైతుని మూడు విధాలుగా రైతుని నడుం విరగొట్టేశారు. ఏ విధంగా అంటే తుఫాన్ వచ్చినప్పుడు కనీసం ఎన్యూమరేషన్ సరిగ్గా శాస్త్రీయంగా చేయకపోవడం, అంటే పడిపోయిన ధాన్యాన్ని ఏదో అరాకొరాగా పడిపోయిన పంటని రాశారు, కానీ దాదాపుగా ఎకరానికి 10 నుంచి 15 బస్తాలు దిగుబడి తగ్గిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మళ్ళా ఇప్పుడు ఎక్స్పెండిచర్ పెరిగింది. అంటే ఒక ఎకరం కోత కొయ్యాలంటే దాదాపుగా ఈ తుఫాను వల్ల 15,000 రూపాయలు అదనపుగా ఖర్చు అవుతా ఉంది. మీరే అదే ఎన్యూమరేషన్ చేసి ఏదన్నా కొంచెం వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే వాళ్ళకి కొంచెం ఆ ఎక్స్పెండిచర్ కోసం అన్నా ఉపయోగపడేదని చెప్పి మేమంతా రైతులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కనీసం ఆ విషయాన్ని ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. పైగా సరే అవన్నీ వదిలేసి ఈరోజు ధాన్యం కొనండి మహాప్రభు అంటే రైస్ మిల్లర్, ఏ రైస్ మిల్ ఇప్పుడు MRO గారి దగ్గరికి వెళ్ళాం. MRO గారు ఏమంటాడు, ఆయన 40 లారీలు పంపించామంటున్నారు. మా రైతులు ఏం చెప్తున్నారు, ఒక గ్రామంలోనే 400 లారీలు పైగా ధాన్యం ఆగిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. రోడ్డు మీద చూస్తా ఉంటే వరుసనే కూడా అన్ని కూడా ధాన్యం రాసిలే. ప్రతి ఊర్లో కూడా రైతు పరిస్థితి ఏంటంటే టెన్షన్ పడతా మళ్ళీ ఏదో వర్షం వస్తుందని చెప్పి, ఏదో దిద్వా తుఫాన్ అని చెప్పి నిన్నటి వరకు రైతు అల్లాడిపోయారు. మళ్ళీ అదేదో కొంచెం తీరం దాటిందని ఏదో చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజుకి కూడా 400 లారీలు కావాల్సిన గ్రామంలో కనీసం 2 లారీలు కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకర పరిస్థితి. అదేవిధంగా ఇంకొకటి మేము MRO గారికి అడిగాం. ఇదివరకు రైతు భరోసా కేంద్రం ఉండేది. రైతు భరోసా కేంద్రం నుంచి ధాన్యం అమ్మేవాళ్ళు. కానీ ఈరోజు రైతు భరోసా కేంద్రం నుంచి ఒక బస్తా ధాన్యం కూడా అమ్మే పరిస్థితులు లేవు. కానీ మళ్ళీ పైగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంత దారుణం అంటే రైతుల దగ్గర కూడా రాజకీయం చేయడం చాలా దిగజారుడుతనానికి నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు రైతు భరోసా కేంద్రంలో ఉండి వాళ్ళు ఇంకా రకరకాలుగా చెప్తున్నారు. ఇంకా అవన్నీ మాట్లాడితే ఇంక చాలా దారుణమైన పరిస్థితులు అనమాట. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి సంచులు ఇవ్వడం, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి లారీలు పంపించడం, ఎంత దిగజారుడుతనం చరిత్రలో ఎప్పుడు కూడా ఏ రైతు చూడలేదు. ఏ రైతు కూడా ఈ గ్రామాల్లో ఇలాంటి పరిస్థితులు చూసిన. ధాన్యం కొనండి మహాప్రభు అంటే ఈరోజు ఎవరు పట్టించుకునే పరిస్థితులు. మిల్లరైతే అసలు మిల్లర్ పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదో ఇతర జిల్లాల నుంచి ఏ లారీలు వస్తాయని చెప్పి చెప్తున్నారు. నిన్న ఒక 20 లారీలు వచ్చినాయని చెప్పి చెప్తున్నారు. 20 అంటే ఒక గ్రామంలో 400 లారీలు ఉంటే 20 లారీలు వస్తే ఇంకా రైతు ఏ విధంగా ఇది చేస్తాడో ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా పైగా మినుము గురించి ఆలోచిస్తే దానికి 7,000 రూపాయల రేటు కూడా లేదు. అదేవిధంగా ఏ పంటకి కూడా రైతుని పట్టించుకునే పరిస్థితులు లేవు తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వానికి. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో వెళ్ళిపోయి ఏదో పెట్టుబడులు తెచ్చేస్తున్నాం, ఏదో సమ్మిట్ పెడతాం, నువ్వు పెట్టుబడి తీసురండి, సమ్మిట్ రాష్ట్రాన్ని బాగు చేయండి, అందరూ హర్షిస్తారు. కానీ ఈ మొవ్వలో ఉన్నటువంటి రైతు ధాన్యం కొనే పరిస్థితి ఏదో అంటారే, ఏదో ఇల్లు చక్క పెట్టుకోలేము కానీ ఏదో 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 దేశాలు తిరిగి వచ్చినట్టు ఒక సామెత ఏదో ఉంటుంది. ఆ విధంగా ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏది ప్రతి ఒక్కటి కూడా అవినీతి. ఆ అవినీతి ఏది అమ్ముకున్న ధాన్యం రైస్ మిల్లర్స్తో అవినీతి, లేకపోతే రేషన్ బియ్యం, ఈ నియోజకవర్గంలో రేషన్ బియ్యం ఎప్పుడు ఇసుక అమ్ముకుందామా, ఎప్పుడు బొసక అమ్ముకుందామా, ఎప్పుడు ఏ ఉద్యోగం అమ్ముకుందామా, చిన్న చిన్న ఉద్యోగాలు అమ్ముకుందామా అనే ఆలోచనే తప్ప రైతుకి నేను చూశాను ఒక రోజు రెండు రోజుల్లో ఇక్కడ ఎమ్మెల్యే గారు తిరిగాడు, తిరిగి మొత్తం అంతా ధాన్యం కొనేస్తాం. ఈ రోజు రండి, ఈ రోజు మీరు వచ్చి ఒక శాసనసభ్యుడిగా, బాధ్యత కలిగినటువంటి శాసనసభ్యుడిగా ఒక్కసారి గ్రామాల్లో తిరిగి చూడండి. అదేమనంటే మీ టైంలో అట్ట చేశారా ఇట్ట చేసేది, పంపులు కడతా కదా అలాగా నీకు బాధ్యత ఇచ్చారు. నీ కైలే అనిల్ కుమార్ అట్ట చేసేవాడు ఇట్ట చేసేవాడు అని మాట్లాడటం కాదు. నీకు మీరు వచ్చి గ్రామాల్లో మీరు ధాన్యం కొనిచ్చండి, సంతోషిస్తాం. అదే విధంగా మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలు కూడా సంతోషిస్తారు. అంతే తప్ప ఆ రోజుల్లో అట్లా చేయలేదా, ఈ రోజుల్లో ఎట్లా పంపులు కడతా కదా అలా కాదు. ఎమ్మెల్యే గారు మీరు వచ్చి మొత్తం అంతా రైతుల్ని మొత్తం ధాన్యం కొనుగోలు చేపిస్తే చాలా సంతోషిస్తామని చెప్పి కూడా మనం చేస్తామని. అదేవిధంగా కోడి పందాలు వీటిలన్నింటినీ ఎంకరేజ్ చేయడం కాదు, మీరు ధాన్యం కొనే విషయంలో చూస్తే ఈ ఇక్కడ ప్రజలు హర్షిస్తారని చెప్పి కూడా ఈ శాసనసభ్యుడికి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రైతుల గురించి ఆలోచించండి, రైతుల గురించి ఆలోచించి అప్పుడు మీరు మేము ఈ రాష్ట్రాన్ని ఏంటి ఈ ప్రపంచంలోనే అగ్రగామిగా నిలుపుతానంటున్నారు. అప్పుడు నిలపడ తప్ప మా మొవ్వలో రైతు సంగతి, బట్ల పెనుమర్రిలో రైతు సంగతి, అయ్యంకిలో కౌలు రైతు సంగతి, పెదముత్తేవిలో కౌలు రైతు సంగతి, చిన్నముత్తేవిలో కౌలు రైతు సంగతి ఆలోచించండి. అంతే తప్ప ఏదో ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామని చెప్పి మాట్లాడే మాటలు ఎవరు నమ్మరు. ప్రజల్ని మోసం చేశారు. ఈ మోసాన్ని అందరూ కూడా ప్రజలు గుర్తించారని చెప్పడం మనం చేస్తాం.